మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చిన్నాపురం నుండి వికలాంగుల కాలనీకి వెళ్లే ప్రధాన రహదారిపై యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణం, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా రోడ్డు పక్కనే నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోని పరిస్థితి నెలకొని ఉంది. దీంతో నిర్మాణదారులు మరింత రెచ్చిపోతున్నారు. అక్రమ నిర్మాణాలని ఎంతమాత్రం ఉపేక్షించేది లేదు అని ప్రభుత్వం చెబుతున్నా కొన్ని చోట్ల నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ రెవెన్యూ అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చిన్నాపురం నుండి వికలాంగుల కాలనీకి వెళ్లే ప్రధాన రహదారిపై యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణం, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా రోడ్డు పక్కనే నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోని పరిస్థితి నెలకొని ఉంది. దీంతో నిర్మాణదారులు మరింత రెచ్చిపోతున్నారు. అక్రమ నిర్మాణాలని ఎంతమాత్రం ఉపేక్షించేది లేదు అని ప్రభుత్వం చెబుతున్నా కొన్ని చోట్ల నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ రెవెన్యూ అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.